ఇక్కడ చూస్తున్నారు కదా వీళ్ళది, ఇది న్యాచురల్గా వీళ్ళు తయారు చేసుకున్నటువంటి ఫ్రిడ్జ్ ఇది. చూడు, ఇగో ఫ్రిడ్జ్. ఇదేంటిది, మనం ఫ్యాన్లను వాడతాం కదా, ఫ్యాన్లకు సంబంధించిన జాలి. ఈ జాలికి ఈ బొంత, జొర బొంత అంటాం కదా మనం, ఇగో అది సంచులు, ఆ సంచిని చింపి ఇట్లా కట్టుకున్నారు. తాజా తాజాగా ఉన్నాయి. ఇగో ఇంత ఇగో ఫ్రెష్గా, ఇగో ఇగో చూసిరా, ఫ్రిడ్జ్ కరెంటు ఆదా, డబ్బులు ఆదా, మళ్ళీ ఎలాంటి నష్టం లేకుండా ఆరోగ్యానికి చాలా మంచిగా ఉండేటువంటి ఫ్రిడ్జ్, చల్లటి ఫ్రిడ్జ్. కోన్ భయ బనాయ్ నువ్వేనా?
చల్లగా మనం ఏ ఫ్రిడ్జ్
ఏ విధంగా తయారు చేసినావు అంటే చెప్తలేడు అబ్బాయి, చాలా టాలెంట్ పర్సన్ ఇది. ఇగో ఇలా
నానుతుంది కాబట్టి.
మళ్ళీ ఇలా కదా వాటర్ చల్లితే అయిపోతుంది అంతే, ఇలా ఖర్చు లేని పని, కరెంట్ లేదు, ఖర్చు లేదు.
అసలు ఉంటుందా పాట?
ఇక్కడ దీనికి కూడా ఒక భాష నేర్పుతున్నారు వీళ్ళు, చాలా గ్రేట్ కదా. ఇంత తాజా కనబడుతున్నాయి, ఇగో తాజా తాజా టమాటా.